నమస్తే, నా పేరు వెంకటస్వామి ఆచార్య, మీరు చూస్తున్నారు GR vidhata news. Telangana రాష్ట్రంలో వివిధ డిపార్ట్మెంట్ల నుంచి చాలా మంది ఉద్యోగులు వందల సంఖ్యలో, వేల సంఖ్యలో కూడా రిటైర్మెంట్ అవుతున్నారు. కొత్త ఎంప్లాయీస్ వస్తున్నారు, ఎంత వస్తున్నారో దానికి ఎక్కువ మంది రిటైర్మెంట్ అవుతున్నారు అనేది ఒక సమాచారం. దీంట్లో భాగంగా రిటైర్ అయిన ఉద్యోగులకు వచ్చే బెనిఫిట్స్ ప్రభుత్వం ఎలా అందిస్తుంది, ప్రభుత్వం నుంచి సహకారం ఎలా ఉంది, దీని గురించి మాట్లాడడానికి ఈరోజు మనతో పాటు రిటైర్డ్ ఉపాధ్యాయులు, పిఆర్టీయు తెలంగాణ ఉమ్మడి మహబూబ్ నగర్ సెక్రటరీ ఆయన మనతో పాటు ఉన్నారు. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్ బాగున్నారా?
బాగున్నాను సార్.
రిటైర్ అయిన తర్వాత బాగున్నారా అని?
లేదు, రిటైర్డ్ అయిన తర్వాత చాలా ఇబ్బందులు ఉన్నాము. మా పెన్షన్ బెనిఫిట్స్ రాక, పెన్షన్ బెనిఫిట్స్ కన్నా ముందు మేము సేవ్ చేసుకున్న డబ్బు పిఎఫ్ ఒక్కొక్క మినిమం ఒక్కొక్క ఉపాధ్యాయునికి 5 లక్షల నుంచి రిటైర్డ్ అయిన వాళ్ళకు 40 లక్షల వరకు కూడా ఉన్నవి.
ఓకే.
పిఎఫ్ అంటేనే భవిష్య నిధి. భవిష్య నిధి ఎందుకు పెట్టింది వెనకటి రోజుల్లో గవర్నమెంట్ ముందు చూపుతోటి అంటే, మనం ప్రైవేట్లో దాపెట్టుకుంటే ప్రైవేట్ ఇదే కానీ ప్రావిడెంట్ ఫండ్లో జమ చేస్తే, ప్రభుత్వ జీపీఎఫ్లో జమ చేస్తే దాంట్లో కొంతమంది ఉద్యోగాలకు ఎంప్లాయ్మెంట్ దొరుకుతుంది ఉద్యోగులకు.
అవును.
ప్రభుత్వం అవసరం ఉన్నప్పుడు మేము దాపెట్టుకున్న డబ్బును 16 సంవత్సరాల సర్వీస్ అయినాక బ్యాక్ తీసుకునే వెసులుబాటు ఇచ్చింది. అంటే పార్ట్ ఫైనల్ అని.
ఓకే.
అంటే ఇప్పుడు 16 సంవత్సరాల సర్వీస్ అయినాక తీసుకుంటే ఏమొస్తుందంటే అప్పటికి పిల్లల చదువులు కానీ, ఏమన్నా ఇల్లు కన్స్ట్రక్షన్ కానీ, హెల్త్ పర్పస్ కానీ, పెళ్ళిళ్ళ గురించి కానీ తీసుకునే వెసులుబాటు ఉండే. ఉమ్మడి రాష్ట్రం ఉన్నంత వరకు బాగానే వచ్చినాయి. ఈవెన్ తెలంగాణ ప్రభుత్వంలో కూడా, కేసీఆర్ ప్రభుత్వంలో కూడా వచ్చినాయి. ఎప్పటి వరకు వచ్చినవి అంటే మన కరోనా వరకు ఉదయం పెడితే 5 రోజుల్లో సెటిల్ చేసేసి మ్యాక్సిమం. అది ఒక్కొక్కసారి 3 రోజుల్లో.
బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు,
బీఆర్ఎస్ కరోనా వరకు చాలా సిస్టమేటిక్ వచ్చినాయి, ప్రతి అంశం కూడా వచ్చింది.
కరోనా వరకు. ఓకే.
కానీ ఈ ప్రభుత్వం ఎన్నో మాటలు చెప్పింది, మేము ఉద్యోగులకు అది చేస్తాము ఇది చేస్తాము అని. కానీ తీరా వచ్చినాక చూస్తే మేము కూడా మోసపోయి చాలా సపోర్ట్ చేసాం,
ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా ఉద్యోగస్తులదే మరియు టీచర్లదే మరి బాగా సపోర్ట్ చేసి కాంగ్రెస్ ప్రభుత్వం రావడానికి కూడా.
చాలా సహాయపడ్డాం మేము, వాస్తవం ఒప్పుకుంటున్నా.
ఓకే.
కానీ వచ్చిన తర్వాత ఎంత మోసపోయినా అనేది తెలుసుకుంటున్నాం. ఒక ప్రభుత్వం హామీ ఇచ్చే ముందు తెలియదా ఇంతమంది ఉద్యోగులు మార్చ్ 2024 నుంచి రిటైర్డ్ అవుతారు పెంచిన సర్వీస్ అయినాక. మరి ఎవ్రీ ఇయర్ ఎవ్రీ మంత్ ఒక లిస్ట్ వస్తుంది, డిపార్ట్మెంట్ వారిగా ఎవరెవరు రిటైర్డ్ అవుతున్నారని లిస్ట్ బయటకు వస్తుంది.
ఓకే.
ఆపోజిషన్లో ఉన్నప్పుడు వస్తుంది, గవర్నమెంట్కి వస్తుంది. ఒక్కొక్కరికి మినిమం 35 లక్షల నుంచి 65 లక్షలు 70 లక్షల వరకు ఇచ్చేది ఉంటుంది. ఎంత బడ్జెట్ అని కూడా ఊహించుకోవచ్చు.
అంటే బెనిఫిట్స్, అంటే బెనిఫిట్స్లో ఏమేమి ఏం కలిపి వస్తాయి సార్?
బెనిఫిట్ల గ్రాట్యుటీ అంటే ఇన్ని సంవత్సరాలు చేసిన దానికి 16 లక్షలు, అంటే నా లెవెల్.
మీ లెవెల్.
తక్కువ లెవెల్ ఉన్న వాళ్ళకు 14, ఇంకా ఎక్కువ ఎక్కువ 16. నీకు 3 లక్షల జీతం ఉండు, ఎంత ఉండు.
కమ్యూటేషన్ అంటే అమ్ముకుంటాం మేము పెన్షన్. ప్రభుత్వానికి అమ్ముకుంటే దాని వాల్యూ ఒకరి యొక్క వేతన బేసిక్ను బట్టి ఇస్తారు. ఎక్కువ వాళ్ళకి ఎక్కువ వస్తుంది, తక్కువ వాళ్ళకి మినిమం 14-15 లక్షలకి వెళ్ళి మ్యాక్సిమం 40 లక్షల వరకు కూడా ఉండే వేతనం ఉన్న వాళ్ళు.
పిఎఫ్ అమౌంట్ కూడా.
పిఎఫ్ అమౌంట్ ప్రభుత్వం నిర్ణయించిన ప్రకారం మా యొక్క మూల వేతనంలో అంటే బేసిక్ వేతనంలో 6% కట్ చేయాలి. గవర్నమెంట్ తోటే ఉంటాయి కదా డబ్బు, ప్రైవేట్లు ఎందుకు పెట్టాలనే ఉద్దేశంలో అంతకుముందు 20, 25, 30% కూడా డిడక్ట్ చేసుకున్నాం, ప్రభుత్వంతో పెట్టినాం.
అంటే ఎందుకంటే గవర్నమెంట్ నుంచి వచ్చేది రేపు పొద్దున మనకు మిస్ కాకుండా వస్తుంది, వేరే ప్రైవేట్ సంస్థ కాదు.
ఇంట్రెస్ట్ వస్తాయి, మిస్ కాకుండా వస్తుంది. ప్రైవేట్ సంస్థ కాదు. పిఎఫ్లో జమ చేయడం వల్ల అక్కడ గవర్నమెంట్లో కూడా కొన్ని ఉద్యోగాలు క్రియేట్ చేసిన వాళ్ళం అవుతాం. దాంతోపాటు TSGLI అని Telangana life insurance corporation, life insurance corporation బదులు రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు ఎప్పుడో 2005కెల్లో దీన్ని ఇంట్రొడ్యూస్ చేసిండ్రు. మనం ఎల్ఐసీలు ఎందుకు పాలసీలు చేయాలి, ఇది కూడా మంచిగా ఉంటుంది, ఎక్కువ బెనిఫిట్స్ ఇచ్చింది. ఇన్సూరెన్స్ కన్నా కూడా ఎల్ఐసి కన్నా కూడా ఎక్కువ బెనిఫిట్ ఇచ్చింది TSGLI.
ఈ TSGLI
అందరం ఎవ్రీ పిఆర్సి రివైజ్ అయినప్పుడల్లా మినిమం 350 పాలసీ నుండి కొందరు 2000, 3000, 4000, 5000 డిడక్షన్ చేస్తారు. అవి ఎప్పటి వరకు అతను 1 ఇయర్ సర్వీస్ రిటైర్డ్ అయ్యే వరకు, ఇంకా సర్వీస్ 1 ఇయర్ ఉందనంగా వరకు దాని బాండ్ పాలసీని ఇచ్చిండ్రు. 1 ఇయర్ ముందుకు ఎందుకు ఇచ్చిండ్రంటే రిటైర్డ్లోగా అన్ని చెల్లించాలి, ఆ గ్యాప్ తీసుకొని.
అన్ని చెల్లించాలి.
అవి కూడా రాక చాలా మంది ఉపాధ్యాయులు, ఉద్యోగులు, ఎక్కువ ఉపాధ్యాయులు సఫర్ అవుతున్నారండి. నేను ఉపాధ్యాయుని కాబట్టి ఉపాధ్యాయుల గురించి చెప్తున్నా అంటే మారుమూల ప్రాంతంలో ఉంటారు, సిటీకి రావాలి, కార్వాయి చేయాలంటే ఇవన్నీ కాని పనులు, వాళ్ళు ఏది చూసుకోరు. వీళ్ళు ఏమంటారు అంటే ఎవరో కొందరు సిటీలో వస్తున్నారు, చేస్తున్నారు, అందరు సిటీలలో ఉంటున్నారు అని 50% ఇంకా ఊర్లు.
కానీ నిజానికి జనానికి ఏం తెలుసు అంటే ఉపాధ్యాయ వృత్తి అంటే మంచిగా వెళ్ళి జాబ్ చేసుకొని డబ్బులు తీసుకొచ్చుకొని జోలో పెట్టుకొని ఇంట్లో వాడుకునే వృత్తి అని తెలుసు. అలాంటి పరిస్థితులే కొన్ని సంవత్సరాల నుంచి కూడా కొన్ని చూశారు. కానీ ఇప్పుడున్న ప్రస్తుత ప్రభుత్వంలో ఇట్లా ఇంత దారుణం ఉందనేది చెప్పి మేమైతే ఎక్స్పెక్ట్ చేయట్లేదు.
వాస్తవం ఇది చాలా దారుణం. ఉపాధ్యాయులు అనేటోళ్ళు సరైన ఉపాధ్యాయుడు, దీంట్లో లీడర్లు కూడా కొందరు ఉన్నారు. 80% ఉపాధ్యాయులు విధులకు సక్రమంగా హాజరై వేరే వ్యాపకం ఏం లేదు, నాకు రిటైర్ నాడు ఇంత వస్తాయి కాబట్టి మనకు అవసరం లేదు, వచ్చినది పిల్లలను పోషించుకొని వచ్చిన బెనిఫిట్స్ వస్తే సుఖంగా ఉండొచ్చు అనే ఉద్దేశం వల్ల చాలా మంది డ్యూటీకే అంకితమై చేసిన వాళ్ళు రిటైర్డ్ అయిన తర్వాత ఇప్పుడు చాలా బాధపడుతున్నారు.
చాలా
అసలు బాధ కాదు చెప్పు.
దగ్గర దగ్గర ఇప్పుడు మీ టీచర్స్ దీంట్లో ఆయన డిపార్ట్మెంట్లో అయినా కూడా ఎంతమందికి ఈ పెన్షన్, ఈ రిటైర్ బెనిఫిట్ సంబంధించిన ఆగిపోయి ఉంటాయి మీ అంచనా మేరకు?
దగ్గర దగ్గర 2024 మార్చి నుంచి అవరేజ్లా ఒక జిల్లాల 500 మంది రిటైర్డ్ అయ్యారు. ఒక జిల్లాల, ఉమ్మడి జిల్లా అంటే 1000 వరకు అయింది.
అబ్బా ఉమ్మడి
అంటే 13 జిల్లాలు తెలంగాణ ఉమ్మడి
అంటే ఒక్కొక్కరి దగ్గర ఉమ్మడి అంటే ఒక 13-14 వేల మంది,
10,000 అయితే పక్కా అయ్యారు. 10,000 మందివి ఇంత బెనిఫిట్స్ ఆగిపోయినాయి. నువ్వు అదే మరి మీ మీ యొక్క పెన్షన్స్ కానీ, మీ యొక్క తిరుగుడాలు, మీ ఖర్చులు, కార్లుల్లో మీ హంగామా ఏమన్నా ఆపుకుంటుండ్రా?
ఎమ్మెల్యేలు, ఎంపీలు
ఏం ఆపుతలేరు. ఏమన్నా ప్రయత్నం చేద్దామంటే నేను నిజంగా చెప్తున్నా, మేము కాంగ్రెస్కి చేసాం మొన్న ఎలక్షన్లో. కానీ కేసీఆర్ అంత మంచి వ్యక్తి, మంచి పనులు చేసినా ఒక ఆపోజిషన్ ఉండాలనే ఉద్దేశంలో మేము గ్రాడ్యుయేట్ ఎలక్షన్లో చిన్నారెడ్డికి సపోర్ట్ చేసాం. చాలా మంది టీచర్లు లేదు కదా ఉండాలనే ఉద్దేశంలో.
అపోజిషన్ లేదు కదా,
ఈవెన్ ఇప్పుడు వారి దగ్గరికి వెళ్ళి కూడా ఏమైనా పెన్షన్ బెనిఫిట్స్ అంటే కూడా నిస్సహాయ స్థితిలో ఉంటాడు. అంటే వీళ్ళు రిటైర్డ్ ఉద్యోగుల యొక్క బెనిఫిట్స్ ఎంత ఇబ్బంది ఉంటుంది అనేది ఎవరు అర్థం చేయరు. మెయిన్గా మా ఉపాధ్యాయ సంఘ నాయకులు, ఉద్యోగుల సంఘ నాయకులు కూడా నిరుపయోగం అయిపోయారు.
అదే ఉపాధ్యాయ ఉద్యోగ సంఘాలు ఉన్నాయి, డెడ్ లైన్స్ అని చెప్పేసి వాళ్ళతో చర్చలు అని చెప్పేసి జేఏసీలు వెళ్తున్నారు. వాళ్ళు మీ పట్ల ఏం పోరాటం
ఏం చేయట్లేదండి. వాళ్ళు వాళ్ళ స్వప్రయోజనాలకు ఉండరు. ఒకప్పుడు మేము స్టార్టింగ్ లో అపాయింట్ అయిన 8-10 సంవత్సరాలు చాలా తక్కువ యూనియన్స్ ఉండేవి, 4-5. ఇప్పుడు కమ్యూనిస్టు సంఘం యూటీఎఫ్ అని, ఎస్టీయు అని, పిఆర్టీయు అని, డిటిఎఫ్ అంటే డెమోక్రటిక్ టీచర్స్ ఫెడరేషన్, ఈ సంఘాలు 4-5 ఉంటుండే. బీజేపీ అనుబంధ సంస్థ టపస్ ఉంటుండే. ఈ 5 మంది ఉంటుండే, వాళ్ళ మధ్యలో కాంపిటీషన్ ఉంటుండే. అరే సభ్యులు ఈ సమస్య సాల్వ్ చేయకుంటే ఇబ్బంది అవుతుంది అనే ఉద్దేశంలో,
ఒకరికంటే ఒకరు ఎక్కువ సమస్యలు సాల్వ్ చేద్దాం
సాల్వ్ చేద్దామనే ఉద్దేశంలో చాలా కష్టపడేవాళ్ళు. సమస్యలు సాధించరు కూడా. కానీ ఈ సంఘాలు ఎక్కువ అయ్యేటాలకు ప్రభుత్వాలకు సులభం అయిపోయింది, సులువు అయిపోయింది. ఇప్పుడు 60 సంఘాలను అన్నాడు, ఎన్నో సంఘాలు ఉపాధ్యాయ సంఘాలనే అనుకుందాం. మాకు ఎన్జిఓలతోటి వాళ్ళతోటి పని లేదు. వాళ్ళ జాబ్ ప్యాటర్న్ వేరు, మాది వేరు.
అవును,
వాళ్ళంతా టౌన్లుల్లా సిటీలుల్లో ఉంటారు, వేరే వ్యాపకం చేసుకునే ఇది ఉంది. మాకు ఎలాంటి ఇది లేదు, ఆప్షన్ ఉండదు.
ఆప్షన్ ఉండదు, మీకు
రూరల్ ప్రాంతంలో పనిచేస్తాము. మాకు ఉపాధ్యాయ సంఘాలు ఎన్జిఓస్ తోటి పోవడం కూడా చాలా మోసం అవుతుంది. వాని సమస్య వేరు, నా సమస్య వేరు. వారు బెనిఫిట్ రాకుండా ఏదన్నా చేసుకుంటారు. మేము బెనిఫిట్ రాకుండా మేము కేవలం జీతం మీదనే బతికిన వాళ్ళం, రిమోట్ విలేజ్లో ఉన్న వాళ్ళం. మరి ఏమవుతుంది ఇట్లా? ఉపాధ్యాయ సంఘాలన్నీ కూడా నిర్వీర్యం అయిపోయినాయి సంఘ నాయకులు. ఇంకోటి మీ ఛానల్ ద్వారా సంఘ నాయకులు ఒకసారి ఆత్మవిమర్శ చేసుకునాలే. వీళ్ళు ఎట్లా తయారైందంటే ఓడీలు తీసుకొని ఉత్తర తిరగనికే తయారైన. మా ఉపాధ్యాయ సంఘ నాయకులు అనుకో, ఒకసారి ఓడీకి అలవాటు పడ్డాక వాడు బడి కోనికి ఇబ్బంది పడతాడు, చదువు చెప్పడం ఉండడు.
ఇక చదువు చెప్పడం ఉండదు,
ఇక వాడు కాలేలు పట్టుకొని వాని సప్రయోజనాలకు గవర్నమెంట్ తోటి లాలూచి చేసి ఓడీ తెచ్చుకొని ఉంటాడు. ఒక సంఘ నాయకుడు ఎప్పుడైనా కూడా వాడు పాఠం చెప్పే స్థాయిలో ఉన్నప్పుడు మాత్రమే వాడు సమస్యను పరిష్కరించడానికి ప్రయత్నిస్తాడు.
ఇంకోటి ఏంటంటే అక్కడ పాఠం చెప్తుంటేనే ఆయనకి ఏం సమస్య ఏర్పడుతుంది, ఆ సమస్య త్రూ అందరికీ
ఇప్పుడు ఉండే సోకాల్డ్ లీడర్స్ కూడా ఎవడు కూడా పాఠాలు చెప్పలే.
నిజంగా దారుణం.
పాఠం చెప్తేనే వానికి సమస్య. ఇంకొకటి యూనియన్లు ఎట్లయిందంటే వాళ్ళే ప్రెసిడెంట్ సెక్రటరీ ఉండి ఓడి తెచ్చుకొని దీనికి అలవాటు పడి వాళ్ళే పేర్లు రాసుకుంటున్నారు. ఓ ఎలక్షన్ లేదు, ఒక సభ్యుడు లేదు, ఏం లేదు. ఒకప్పుడు ఒక మీటింగ్ కాల్ ఫర్ చేస్తే 1000-2000 వచ్చేది.
నువ్వు పిఆర్టీయు కానీ, యూటీఎఫ్ కానీ, ఎస్టీయు కానీ, డిటిఎఫ్ కానీ.
అందరూ సభ్యులందరూ.
ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. కాబట్టి నేను ఉపాధ్యాయ సంఘాలు తగ్గియాలి.
అవును. దాదాపు ఎన్ని సంఘాలు ఉంటుండొచ్చు?
దాన్ని తగ్గియాలంటే దగ్గర దగ్గర 30-40 సంఘాలు ఉన్నాయి.
ఎన్ని సంఘాలు ఉంటుండొచ్చు ఉపాధ్యాయులు?
పండితులని, పీఈటీలని, పిఆర్టీ తెలంగాణ అని, పిఆర్టీ టిఎస్ అని, యూటీఎఫ్, తెలంగాణ యూటీఎఫ్,
అంటే ఇన్ని సంఘాలు ఉన్నా మీకు ఉద్యోగస్తులకు కానీ రిటైర్మెంట్లు కానీ వచ్చే లాభం ఏం లేదు.
ఎవరికి ఏమి లేవు. వీళ్ళు వచ్చే ఉద్యోగుల యొక్క బెనిఫిట్స్ గురించి, పెన్షన్ బెనిఫిట్స్ గురించి కొట్లాడిన సంఘం నాకు ఇప్పటికీ తెర మీదకి కనిపించలేదు. ఎన్నో 10 సమస్యలను పెట్టి దీన్ని, కానీ ప్రధాన సమస్య ఇదే. ఒకటే ఉద్యోగం మీద బతికినోడు చాలా ఇబ్బంది పడుతున్నాడు.
జీవితకాలం
మేము ఉద్యోగం చేసింది ఎందుకు? ఏదో పెన్షన్ బెనిఫిట్ వస్తుంది, సుఖంగా ఉంటామనే కదా ఉద్యోగం. లేకుంటే మేము కూడా ఏ జాబ్ లేకుండా ఇట్లా ఉంటుందని అంటే ఏదో రియల్ ఎస్టేట్ చేసి సరే మంచిగా ఉంటే పప్పు భువన్ అన్నది తింటుంటే, లేకుంటే చింతపండు కారం అన్నది తింటుంటే, సచ్చ అయితే పోకుంటే అయితే కోటీశ్వరం కూడా అవుతుంటే. ఇక్కడ సావకుండా బతకకుండా మమ్మలను గొంతు కోసేస్తుంది ప్రభుత్వం.
నిజంగా ఇటు ప్రభుత్వం చిత్తశుద్ధి ఉండదు ఉంటుంది అని అనుకున్నప్పుడు ప్రభుత్వం నుంచి కంపల్సరీ ఆ సహాయాన్ని రాబట్టుకునే యూనియన్లు కూడా చిత్తశుద్ధి లేకుండా ఉంటాయి.
పెన్షనర్స్ యూనియన్లకు అసలు చిత్తశుద్ధి లేదండి. నీ ప్రతిపత్తి దెబ్బతిన్నప్పుడు అన్ని సంఘాలు ఒకటి కావాలి. ఒకడు పోయి లాలుచి పడతాడు లోన, లాలుచి పడితే మెంబర్కి ఏం లాభము? వాని భార్య ట్రాన్స్ఫరో వాని వాళ్ళది ఎవరిదో బెనిఫిట్ గురించి లాలుచి పడాల్సిందే కానీ నీకు ఉమ్మడి ఉద్యోగుల ఉపాధ్యాయ సమస్యలు సాధించాలన్నోనికి లాలుచి పడాల్సిన అవసరం ఉందంటారా?
రీసెంట్ కూడా ఒకసారి జేఏసీలతోని మొన్న రీసెంట్గా ఒక మీటింగ్ అయింది. మీటింగ్ అయినప్పుడు ఆల్రెడీ 2 డిఎల్, ఒక డిఏ ఇస్తున్నా, 3 మొత్తం 5 డిఏలల్లా 3 డిఎల్ నేను విడుదల చేస్తున్నా అని చెప్పేసి పర్ఫెక్ట్గా అని చెప్పేసి ఒక డిఏ ఇప్పుడు ఇమీడియట్గా అయింది అని చెప్పారు. అది విడుదల అయిందా సార్ ఇప్పుడు?
కావు కూడా. నేను ఎందుకంటే సెక్రటరేట్ గత 3 నెలలకెళ్ళి తిరుగుతున్నా, అసలు పోనిచ్చేటోళ్ళు లేడు, కలిసేటోళ్ళు లేరు. కేసీఆర్ బ్లేమ్ లేపినారు దొర అని వీళ్ళు పెద్ద దొరలు అయినరు. ఎవరన్నా ఒక ఫైనాన్స్ సెక్రటరీ తోటి పోలీసు వాళ్ళని పెడతారా? ఫైనాన్స్ మినిస్టర్ తోటి పోలీసు వాళ్ళు ఎవరు పోనేకూడదు. ఇంటికి అపాయింట్ లేదు సెక్రటరీ. మరి మా గోడు వెళ్ళబోసుకున్నారంటే వినేటోడే లేడు. అంతేందుకంటే ఒక పెద్ద కాంగ్రెస్ ఎమ్మెల్యేని తీసుకుపోయినా కూడా ఆడికి రానిచ్చని పొజిషన్ ఉంది ఫైనాన్స్ సెక్రటరీ దగ్గర.
ఫైనాన్స్ సెక్రటరీ దగ్గరికి పోలీస్ పహారాలే ఉంటుంది అంతా,
మొత్తం పోలీస్ పహారా. కేసీఆర్ విమర్శించాను కానీ వీళ్ళు ఎక్కువ పోలీస్ పహారా పెట్టిన. ఆయనదంటే సహజ ధోరణి, ఆయన ఎప్పుడు ఆఫీసులో ఉండి పని చేసుకున్నాడు, ఫామ్ హౌస్లో ఉండి చేసుకున్నాడు, వదిలే. నువ్వు మొత్తం ప్రజాపాలన అని చెప్పి ఎవరు రాణిస్తలేవు.
ఏమనంటే ప్రజాపాలన ప్రసంగాలు.
పేరుకు ప్రజాపాలన, వీళ్ళది ఏం లేదు, వీళ్ళే పెద్ద దొరలు.
రిటైర్డ్ ఉద్యోగస్తులుగా మా పరిస్థితి బాగాలేదు, మేము ఏదైతే ఆశించినామో అది జరగలేదు, జరుగుతలేదు అంటున్నారు. అంటే ఫ్యామిలీ పరంగా మీకు ఎలాంటి, అంటే ఈ టైంలో మీకు డబ్బు వస్తుంది అని చెప్పేసి ఫ్యామిలీలో కూడా కొంతమందికి ఎక్స్పెక్టేషన్, పిల్లలకు కావచ్చు, లేకపోతే మీరు పెళ్ళిళ్ళు చేసిన వాళ్ళ తరపున మీకు ఎలాంటి ఇబ్బందులు ఏమైనా ఎదురవుతాయా?
అందరికీ ఉంటుంది సార్. అయితే మరి ఎవడన్నా ఒకరు చేయమన్నాడు, నేను మంచిగా నీవేదో దంద చేసుకున్నట్టు అయిపోయేది కదా 3 ఏళ్ళ ముందు, ఏం నీవు చదువు చెప్పి ఏం వెలగబెట్టినావు? ఇప్పుడు కొడుకు పెళ్లికి అప్పు చేయాల్సి వచ్చే, ఇల్లు కొంటే అప్పు చేయాల్సి వచ్చే, ఇవి వస్తామని చేసి ఎట్లా తేర్పాలి?
అని అంటారు. ఫ్యామిలీ పరంగా కూడా చులకన అవుతాం. ఇవి వస్తావనే ప్లాన్ అలాగుంటుంది, ఇవి రావని తెలిస్తే మా ప్లాన్ అలాగుంటుండే. గత మార్చిలో రిటైర్డ్ అయిన వాళ్ళకు కూడా ఇప్పటి వరకు రాలేదు. లాస్ట్ కోర్టుకు పోతే కోర్టు జడ్జిమెంట్ ఇచ్చినా కూడా ఉలుకు పలుకు లేదు, తీర్చతబుట్లేషన్. ప్రభుత్వం మేము కోర్టు ధిక్కరణ చేయం, మేము కోర్టు కూడా చూసుకొని అందరు సాల్వ్ చేస్తున్నాం అంటున్నారు ఉపాధ్యాయులే. మరి నువ్వు ఒకసారి మీరు మీడియా సెక్రటరేట్ పోయి కోర్టు ఆర్డర్స్ ఎంతమంది తెచ్చింది జడ్జిమెంట్ బెనిఫిట్స్ ఇవ్వమని అంటే రిటైర్డ్ అయిన వాళ్ళు 60% కోర్టుకు పోయింది.
ఇప్పుడు ఇది జరుగుతుంది కరోనా నుంచి అని అంటున్నారు కదా, కొంచెం లేట్ అవుతుందని. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 1-2 ఇయర్స్ అవుతుంది, 1 ఇయర్ అయిపోయింది, 2 ఇయర్స్ ఇంచుమించు అవుతుంది. అప్పుడు ముందేమైనా ఇప్పుడు ప్రభుత్వం వచ్చే ముందు ఒక వాళ్ళకు మేనిఫెస్టో అని ఉంటుంది, అందులో పెట్టిన అంశాలకి ఏమైనా కట్టుబడి ఉంటుంది
ఉంది. మేము ఉద్యోగుల పెన్షన్స్ అన్ని సకాలంలో చెల్లిస్తాం, మేము వాళ్ళతోటి పిలిచి మాట్లాడతామని అన్నారు. పిలిచి మాట్లాడింది గత ప్రభుత్వం కూడా 2-3 సార్లు పిలిచి మాట్లాడింది. వాళ్ళు పిలిచిండు అంటే ఆ ప్రభుత్వంలో పని అయ్యేది.
అంతేగా,
సరే ఏదైనా ఉన్నాయి, ఇది కావాలి ఒక 10 డిమాండ్లు అడిగినాం, ఒక 5 డిమాండ్లను సాల్వ్ చేసి ఇమీడియట్ ఇంప్లిమెంట్ అవుతుండే. ఇక్కడ ఏది లేదు, ఉత్తగా మసిపూసి మారేడుగా చేస్తున్నారు.
అంతే. ఏమనంటే మేము ముందు
నువ్వు కేసీఆర్ ఉత్తగా బదలాం చేస్తున్నారు. కానీ నేను ఉపాధ్యాయులుగా ఉపాధ్యాయ సమస్యల యందు నాకున్న అవగాహన మేరకు 73% ఇచ్చినోడు ఎవరు లేరు. నేను 36 సంవత్సరాల సర్వీస్లో 10 సంవత్సరాల
ఎవరు మీరు అడగకుండా పిలవకుండా
మేము పిలవకుండానే మేము 2014లో తెలంగాణ వచ్చింది, పిఆర్సీ ఇస్తాడు, 25 నుంచి 30% ఇస్తాడంటే 30 ఏందా నేను 42 ఇస్తా అన్నాడు. ఆంధ్రోళ్ళు కూడా 42 ఇచ్చినందుకు మనం ఒకటి ఎక్కువ ఉండాలని 43%. మీరు ఇమాజిన్ చేయండి, 50,000 జీతం వచ్చేటోళ్ళకు 72, 73, 4 వేలకు పెరిగింది. ఇమ్మీడియట్గా ఇచ్చేసాడు.
అవును.
ఇంత ఇచ్చినా కాబట్టి నేను ఇన్స్టాల్ చేస్తా, ఎవ్రీ మంత్ ఇస్తాను. ఎవ్రీ మంత్ మా లెవెల్లో 5,000 6,000 17 నెలల మొత్తం క్లియర్ చేసి, అదేవిధంగా రెండో పిఆర్సీ కరోనా ముందల ఇబ్బందులు ఉన్నా కూడా ఉద్యోగస్తులు తెలంగాణ గురించి చాలా ఇబ్బంది పడ్డారు, కొట్లాడినారు కాబట్టి, చాలా పోరాటాలు చేసినారు కాబట్టి మేము ఎంతనో 15 20 ఇస్తాడు అనుకుంటే అప్పుడు కూడా 30% ఇచ్చిండు కరోనా మూమెంట్లో. అంటే 73% ఇచ్చిండు. ఫైనాన్షియల్గా టీఆర్ఎస్ గవర్నమెంట్ చాలా హెల్ప్ చేసింది ఉద్యోగస్తులకు. కాబట్టి ఫైనాన్స్ ట్రబుల్ లేకుండా ఉంటే వాడు ఉద్యోగానికి మంచిగా పోతాడనే ఉద్దేశంలో ఇచ్చారు. నిజంగా కూడా చాలా మంది తృప్తి పడ్డారు ఈ డబ్బు అంటే.
కొంచెం రెస్పాన్సిబుల్ గా పనిచేసారు,
చాలా రెస్పాన్సిబుల్ పని చేసేందుకు క్వశ్చన్ చేసే శక్తి ఏమైంది, ఆ జీతం లేదా నీకు అని అడుగుతుంది.
ఇప్పుడు కూడా అదే పరిస్థితి ఉందేమో అని జనాలు అనుకుంటున్నారు. అసలు
లేదు, ఇప్పుడు ఓన్లీ 5% ఐఆర్ టీఆర్ఎస్ ఇచ్చిపోయింది, వీళ్ళది ఏమీ లేదు. దాన్ని ఇంప్లిమెంట్ చేద్దాం, పిఆర్సీ ఇద్దాం అనేది లేదు. ఇప్పుడు 10,000 కోట్లు డ్యూ ఉంది పెన్షనర్స్, 10,000 కోట్లు మినిమం చూడు.
10,000 కోట్లు.
రిటైర్డ్ అయిన వాళ్ళు ఒకరొకరికి 30 లక్ష 25 లక్షల నుంచి 70 లక్షల వరకు ఉన్నాయి బెనిఫిట్స్ అన్ని ప్రభుత్వం నుంచి రావాల్సినవి, ప్రభుత్వం చెల్లించాల్సి. మరి ఎన్ని కావాలి, ఎన్ని లెక్కలు వేస్తారు ఒకసారి మీరే ఊహించండి.
ఏంది మరి నెక్స్ట్ కార్యాచరణ? మరి రిటైర్ ఉద్యోగులు అందరు కలిసి ఏదైనా కార్యాచరణ తీసుకునే అవకాశం ఉందా? అంటే మీరు ఇంతకుముందు కూడా మీరు సంఘాలలో పనిచేసారు, ఆ ఎక్స్పీరియన్స్ ఎంత ఉంటుంది కదా, ఆ ఎక్స్పీరియన్స్ తోని అంటే వృద్ధాప్యం వచ్చింది, మనము పిల్లలకు ఫ్యామిలీకి అంకితం కావాలనుకున్నప్పుడు ఆ పిల్లలకు ఫ్యామిలీకి అంకితం అయితే అక్కడ ప్రశాంతత లేదు అని మీరు అంటున్నారు. అలాంటప్పుడు మరి ఉద్యమం బాట పట్టే ఏమైనా అవకాశాలు ఉన్నాయా?
ఒక 15 రోజుల్లో, ఎందుకంటే అన్ని జిల్లా హెడ్ క్వార్టర్లలో రిటైర్డ్ అయిన వాళ్ళని గ్యాదర్ చేసి సంఘాలకు అతీతంగా, ఇప్పుడు వీళ్ళు సంఘాలంటే నాదో సంఘం అంటాడు, ఒకడు టీఆర్ఎస్ అనుబంధం అంటాడు, ఒకడు బీజేపీ అనుబంధం అంటాడు, ఒకడు టీఆర్ఎస్ అనుబంధం, ఒకడు కాంగ్రెస్ అనుబంధం. వీళ్ళు ఇట్లా అనుబంధం ఉంటే మేము మునిగిపోయే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు వాళ్ళకు అనుబంధం ఉంటే ఏం లాభం ఉంది?
ప్రభుత్వానికి వాళ్ళు సపోర్ట్ చేసుకుంటారు.
వాళ్ళు ప్రభుత్వంగా ఆ లీడర్కు అనుబంధం ఉండొచ్చు, వాని కార్వాయిలు ఏమన్నా చేయొచ్చు, కానీ మూకుమ్మడి పెన్షనర్స్కు వీళ్ళు సహాయం చేసే పొజిషన్లో లేరు. కాబట్టి మేము కొంతమంది రిటైర్డ్ ఉపాధ్యాయులను, పాత సంఘాల్లో పనిచేసిన వాళ్ళని అందరం కలిపి ఒక పెద్ద ధర్నా ఏర్పాటు చేయాలి. ప్రభుత్వాల్లో చలనం రాకుంటే అంతవరకు ఎవరు ఏం చేయలేరు. ఇప్పుడు ఉద్యోగ సంఘాలు నిన్న పెట్టిన మీటింగ్లో 10-20 డిమాండ్లలో ఇదొకటి పెట్టిండ్రు. అసలు ముఖ్యమైన డిమాండ్ ఇదే. ఇంకొకటి నేను మా ఉపాధ్యాయ సంఘాలను కోరేది ఏంటంటే, మనం ఎప్పుడు కూడా ఎన్జిఓస్ కానీ గెస్టెడ్ ఆఫీసర్ తోటి కలిసి చేయకూడదు. వాళ్ళ యొక్క విధి విధానాలు వేరు, మాది వేరు, మాది కంప్లీట్ డిఫరెంట్. వాళ్ళది ఏముంటుందండి, వాడు పని చేయలేకున్నా కూడా ఇంటికి వచ్చి మొత్తం రాసుకుంటాడు. నీవు ఈయనే పని చేయాలి, నీవు ఇచ్చిన స్టిపులేటెడ్ టైంలో నువ్వు లెసన్ చెప్పాలి. అటువంటి వాళ్ళ సమస్యలను మన సమస్యలతోటి ముడిపెట్టకూడదు.
అంటే మేము చదువుకున్నప్పుడు కూడా మా ఊరు అంటే టౌన్లో ఉన్న టీచరు మా ఊరికి రావాలంటే దగ్గర దగ్గర ఒక 20 కిలోమీటర్లు బస్సు, ఒక 5-6 కిలోమీటర్ల ఆటో, ఇంకో 1 కిలోమీటర్ 2 కిలోమీటర్లు నడక, లేకపోతే సైకిల్, ఇట్లాంటి పరిస్థితులు. ఒక రోజు వర్షం పడుతుంది, ఒక రోజు ఎండ కొడుతుంది, చాలా కష్టం ఉంటుంది. అసలు టీచర్ జాబు అంటే నిజంగా ఏదైనా టౌన్లో పడ్డోళ్ళకు పర్ఫెక్ట్ ఉంటుండొచ్చు, కానీ ఊర్లలో పడ్డోళ్ళ పరిస్థితి అయితే ఘోరం ఉంటుంది. అది నేను కళ్ళారా చూసిన. కానీ ఇంకో ఒక విషయం మీరు చెప్తే, ఎప్పుడైతే ఉద్యోగ సంఘ నాయకుడు అన్నారో ఆ నాయకుడికి ఉద్యోగం చేయకుండానే, టీచర్ చదువు చెప్పకుండానే టీచర్ సమస్యలపై పోరాడడం అనేది అది నాకు కూడా సమస్య అనిపించింది.
నేను అసలు ఒప్పుకోనండి. నేను జనరల్ సెక్రటరీ ఉన్నా, నేను ఎగ్గొట్టిపోయినా ఎవరేమన్నారు. కానీ హై స్కూల్ టీచర్ కానీ చిన్న స్కూల్స్ నీవు 2 రోజులు మన సొంతం సెలవు పెడితేనే సార్ నిన్ను నువ్వు రాయలేదు అంటాడు. చాలా సేమ్ ఫీల్ కావాల్సిన పరిస్థితి ఉంది. నైతికత లేని వాళ్ళు ఎగ్గొట్టి తిరుగుతారు టీచర్గా. నీవు ఆఫీసర్ను లోబరుచుకోవచ్చు, ఊర్లో పొలిటికల్ లీడర్ లోబరుచుకోవచ్చు, చైర్మన్, సర్పంచ్ అని. విద్యార్థిని అయితే లోబరుచుకోలేవు కదా.
ఇప్పుడు విద్యార్థి నష్టపోతుండే కదా.
విద్యార్థి అడుగుతారు క్లాస్లో 30 మందిలో ఎంత లేదన్నా కూడా 5-10 మంది మంచిగా క్వశ్చన్ చేసే పిల్లలు ఉంటారు. ఏం సార్ నువ్వు ఇట్లా రాకుంటే మరి మాకు ఎట్లా అని అంటారు, మేము ఇంత ఇంటీరియర్ ఎక్కడ పోవాలి సార్ అంటారు.
నిజంగా
కాబట్టి ఉద్యోగ సంఘాలది బైలానే గవర్నమెంట్ చేంజ్ చేసేయాలి. ఒకసారి ప్రెసిడెంట్, ఒకసారి సెక్రటరీ ఉన్నాక వాడు వెళ్ళిపోవాలి. వాళ్ళు అదే దాంట్లో నిలబడి ఉండి వాళ్ళ యొక్క లగ్జరీకి అలవాటు పడ్డారు.
దగ్గర దగ్గర ఒక్కొక్కరు 10 సంవత్సరాలు 20 సంవత్సరాలు రన్నింగ్లో ఉంటారు.
30 సంవత్సరాలు ఉన్న వాళ్ళు ఉన్నారు. నేను ఏ సంఘంలో ఉన్నా పెద్ద సంఘాలను ఇదే క్వశ్చన్ చేసేది, మీరు డ్యూటీ కోకుండా అలవాటు పడి హైదరాబాద్లో ఉండడానికే నేర్చిన ఓడి తెచ్చుకొని ఇట్లా ఉండడం భావ్యం కాదు. కిందోనికి ఛాన్స్ ఇస్తే తెలుస్తుంది,
అవును. ఇంకోటి ఏంటంటే ప్రతి ఎంప్లాయీ కూడా ఆయనకి ఎంతో ఎంతో నాలెడ్జ్ ఉంటేనే టీచర్ అయ్యిండు కదా, ఆయన కూడా పోరాడే తత్వం ఉంటుంది, ఆయన కూడా చెప్పే తత్వం ఉంటుంది. ఇప్పుడు వేరే డిపార్ట్మెంట్లు అంటే లేబరు ఇదో అంటే ఒక లీడర్ అయ్యిండంటే ఆ లీడరే ఫామ్ చేస్తాడు. ఇప్పుడు ఆయన ఆల్రెడీ గురువు అయ్యిండంటే ఆయనకు నాయకత్వ లక్షణాలు ఉంటేనే గురువు అవుతాడు.
గురువు అవుతారు.
కాబట్టి ఒకరిని కంటిన్యూ చేయాల్సిన అవసరం కూడా లేదు.
అవసరం లేదు.
వాస్తవం.
వాళ్ళు ఏమన్నంటే కింది సభ్యులు ఒప్పుకుంటున్నారంటే కింది సభ్యులు కొందరు సభ్యుల ప్రమేయం లేకుండా పేరు రాసుకుంటారు, మేమే అయినాం అంటారు. అసలు మండలాల ప్రెసిడెంట్లు సెక్రటరీలు వచ్చి ఓటేసి జిల్లా ప్రెసిడెంట్ సెక్రటరీని ఎన్నుకునాలి, జిల్లా వాళ్ళు వచ్చి స్టేట్ని ఎన్నుకున్నారు. అన్ని చీలిపోయి ఏమనంతా కూడా నన్ను తీసేస్తారేమో అని ఒకడిద్దరు ఆ ప్రెసిడెంట్ సెక్రటరీ అని రాష్ట్ర అధ్యక్షులను సెక్రటరీ అని రాసుకుంటున్నారు, తిరుగుతున్నారు,
అంటే దీని మీద కూడా కింది స్థాయి ఉద్యోగస్తులు ఏమైనా ఆలోచన చేస్తారా?
చేస్తారు. వీళ్ళు ఎందుకు తిరుగుతున్నారు అనవసరంగా? మూడో నాలుగో సంఘాలు ఉండాలి, ఇంత అవసరమా? వీళ్ళందరూ ఇట్లా సంఘాలు పెట్టే మన సమస్యలు పలసబడిపోయింది,
రేపు పొద్దున ఏదైతే సంఘాల లక్ష్యం ఉందో ఆ లక్ష్యం నీరు గారిపోతుంది
నీరు గారిపోయింది, పోయింది, పోతుంది కాదు, ఆల్రెడీ పోయింది అంతే.
అంతే అంటారు.
ఇప్పుడు సిపిఎస్ను రద్దు చేయమని ఇప్పుడు చేస్తున్నారు. సిపిఎస్ ఎప్పుడు వచ్చింది? మన్మోహన్ సింగ్ ప్రధాని ఉన్నప్పుడు వచ్చింది. ఆ రోజే వ్యతిరేకించింటే
అంటే ఇప్పుడు ప్రభుత్వం ఇలాంటి పని ఏమైనా చేస్తుంటుందా? ఎందుకంటే ఇప్పుడు ఇన్ని ఉద్యోగ సంఘాలు ఉంటాయి, ఇది కొంతమంది వాళ్ళకి చెప్తే అయిన సంఘాలు ఉంటాయి, ఆ సంఘాలతో చర్చలు చేసి అయిపోయినాయి చర్చలు అనే ఎప్పుడన్నా
అట్లే చేస్తారు, చేస్తున్నారు అట్లే. ఇప్పుడు నేను సరే కేసీఆర్ మంచి పనులే చేసిండు నా దృష్టిలో, నా వ్యక్తిగతంగా.
ఇప్పుడు జరుగుతుంది.
317 జీవో అనేది తప్పు తప్పు అని ఏమన్నారు, 2-3 సంఘాలు కరెక్టే అన్నారు. పాపం ఆపోజిట్ చేసిన కమ్యూనిస్ట్ సంఘాలు వాళ్ళని పట్టించుకోలే.
ఎందుకు మీ సంఘాలే చెప్పినాయి కదా
నేను అప్పుడు ఏమన్నా అంటే పిఆర్టీ పెద్ద లీడర్లను కూడా అడిగిన, మన ప్రతిపత్తి దెబ్బతిన్నప్పుడు మీరు యూనిట్ అయిపోతేనే వస్తుంది, దీన్ని రాంగ్ ప్రొఫార్మా చేసిన 317 జీవో మీరు కలిసి మేము కలవం ఎందుకు మంచిదే అన్నారు. అవి చాలా మంది ఇబ్బంది పడ్డారు.
370 జీవో కొంచెం వివరించండి సార్. అసలు యాక్చువల్లీ 317 జీవోకి అప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మేనిఫెస్టోలో పెట్టింది దీన్ని రద్దు చేస్తామనేది.
చెప్పండి.
అసలు ఇప్పటి వరకు రద్దు చేయకపోవడానికి కారణం ఏంటి?
ఇప్పుడు ఒక జీవో వచ్చినాక గెజిట్ అయినాక రద్దు చేయడం అంత ఈజీ కాదు. దాంట్లో కొన్ని మెరిట్స్ ఉన్నాయి, డిమెరిట్స్ ఉన్నాయి. మెరిట్స్ కూడా 50-50 ఉన్నాయి. మీడియా ఎక్స్పోజ్ చేసింది, జనరల్ మీడియా. 317 జీవో అనేది ఏంటంటే జిల్లాలు విభజించినందుకు స్థానికతను నిర్ధారించాలనే ఉద్దేశంలో తీసుకొచ్చిండు. దాంట్లో పొరపాటు ఏం జరిగిందంటే, మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఇప్పుడు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా ఉంది, అది ఎన్ని జిల్లాలు అయింది? 4 అయిందో 5 అయింది.
అవును,
నాగర్ కర్నూలు ఒకటి అయింది, గద్వాల ఒకటి అయింది, వనపర్తి ఒకటి అయింది, నారాయణపేట ఒకటి అయింది. మళ్ళీ దాన్ని కొన్ని మండలాలను తీసి వికారాబాద్ జిల్లాకు కలిపిండ్రు, కొన్ని తీసి రంగారెడ్డికి కలిపి. దాంట్లో 317 జీవోలు ఏంటంటే నిర్ధారించాలన్నప్పుడు ఏం చేసిండ్రు అంటే అప్పటిన్న ఐఏఎస్లు చాలా తప్పు చేసిండ్రు, ఎవరి మాట వినలేరు. సీనియారిటీ ప్రాతిపదిక తీస్తామన్న, సీనియారిటీ ప్రాతిపదిక అన్నప్పుడు ఏం చేస్తారు, జనరల్లీ సీనియర్స్ అందరూ ఈ 10 మండలాలు అలాట్ చేసిన రంగారెడ్డికి అదే కోరు. దాని తర్వాత ఉన్న వాళ్ళు ఏం చేసినారు, నువ్వు అచ్చంపేటోడైనా మహబూబ్నగరే కోరిండ్రు, గద్వాలోడైనా మహబూబ్నగరే కోరిండ్రు, నారాయణపేట వాళ్ళైనా మహబూబ్నగర్.
ఆటోమేటిక్గా టౌన్ కాబట్టి ఇక దాన్ని ప్రిపేర్ చేస్తారు.
దాని మీద ఎక్కువ బదనామైంది. అసలు ఏం చేసేది ఉంది అంటే, ఉమ్మడి జిల్లా ఉన్నప్పుడు నాగర్ కర్నూలుకి వెళ్ళి డిఎస్సి రాసిన వాళ్ళు ఎంతమంది, నాగర్ కర్నూలు జిల్లాకు నేటివ్ అయ్యేటోళ్ళు ఎంతమంది, గద్వాల జిల్లాకు నేటివ్ అయ్యేటోళ్ళు ఎంతమంది, నారాయణపేటకు నేటివ్ అయ్యేటోళ్ళు ఎంతమంది అని సపరేట్ చేసేది. చేసి దానిలోకి వెళ్ళి ఆప్షన్ అడగాలి, ఎవరెవరు ఈ కలిపిన మండలాలకు వస్తారు అని. అప్పుడు సీనియర్ను తీసుకుంటే సీనియర్స్ పోయినరు, మిగతా వాళ్ళు నీ జిల్లాలో నువ్వు పనిచేయనీకి ఇబ్బంది ఏముంది అని క్వశ్చన్ చేయాల్సిన అవసరం ఉండే. ఇప్పుడు ఏమైందంటే మొత్తం రంగారెడ్డికే కావాలంటారు. మా భార్య ఈడ పని చేస్తుంది, నేను ఆడ పని చేస్తున్నా అంటే మనకు అపాయింట్ అయినప్పుడు తెలియదా భార్యాభర్తలు ఉంటామని. దీంట్లో చాలామంది ఉద్యోగ సంఘాలు వాళ్ళు ఏమంటారో వీళ్ళు ఏమంటారో ఉపాధ్యాయ సంఘాలు అంటారు, కానీ కొద్దిగా తప్పు అది. వీళ్ళు ప్రోత్సహించడం తప్పు, వాళ్ళు ఇవ్వడం తప్పు.
అయితే ఈ పర్టికులర్గా రిటైర్డ్ ఉద్యోగుల మీద సమస్య మీద మీరు మీడియా తరఫున, అంటే మా ఛానల్ GR news తరఫున మీరు ఏమని వాళ్ళకు ఒక, అంటే మీరు కొన్ని రోజులు కనుక ఇది ఇట్లానే వ్యవహారం కొనసాగితే ఉద్యమం చేయడానికైనా సిద్ధమని అంటారు, ఎలాంటి సూచన చేస్తారు, మీరు ఎలా కలిసి రావాలని చెప్తారు?
మీ ఛానల్ ద్వారా నేను మా ప్రత్యేకంగా ఉపాధ్యాయ మిత్రులను కోరేది ఏంటంటే, మనం ఏదో ఇస్తాడు ప్రభుత్వం కోర్టుకు పోయి వస్తుంది అనేది నమ్మశక్యంగా లేదు. తీవ్రమైన పోరాటం చేయాల్సిందే. వెనకటికి ఎన్టీ రామారావు తెచ్చిన జీవోల మీద పెన్షన్ రద్దు చేస్తా అన్నప్పుడు వచ్చినట్లు చేస్తేనే కానీ మన బెనిఫిట్స్ రావు. ఎందుకంటే పట్టించుకునే నాతుడు లేడు. ఏ ఉద్యోగ సంఘ ఉపాధ్యాయ సంఘాలు ఎవ్వరు కూడా పెన్షనర్ బెనిఫిట్స్ గురించి పట్టించుకున్న వ్యక్తి ఎవరు లేడు. చాలా మంది అంటారు పెన్షన్ బెనిఫిట్స్ వచ్చి ఏం చేస్తా అంటే మార్కెట్లకు డబ్బు వస్తుంది, మేము అప్పులు ఇచ్చే వాళ్ళకి అప్పులు కడతాం, ఇండ్లు కట్టేటోడు ఇండ్లు కొంటాడు, పిల్లల పెళ్ళిళ్ళు, పిల్లల చదువుల కాలేజీల ఫీజులు అడ్డి కూడా అమెరికాలో పోయి ఇబ్బంది పడే పిల్లలు ఉండరు. ఇవన్నీ కూడా వస్తాయి. నువ్వు ఏది ఇవ్వకుండా ఇబ్బంది పెట్టి నేను మీ ఛానల్ ద్వారా ఇంకోటి చెప్పేది ఏంటంటే, ఉపాధ్యాయులు 1-2 ఇయర్స్లో రిటైర్డ్ అయ్యేటోళ్ళు డ్యూటీ కరెక్ట్ చేయకూడదు, చేయకండి. ఎందుకు చేయకూడదు అను, మరి రిటైర్డ్ అయినాక డబ్బులు రాకుంటే ఇబ్బంది పడదనుకన్నా మొదలే దందా చూసుకోండి, లీవులు పెట్టి.
<laughs>
చాలా తీవ్రమైన ఇబ్బంది ఉంది. ఆ ఇబ్బందిని అధిగమించాలంటే ఈ ఇప్పుడున్న ఉపాధ్యాయ సంఘాలు ఎవరు కూడా వచ్చే పరిస్థితి లేదు. మేము ఇండివిజువల్గా సంఘాలకు ఖచ్చితంగానే తయారు చేస్తున్నాం. కొద్దిగా టైం తీసుకుంటుంది, అందరినీ రాసి పిలుచుకొని మాట్లాడి ఒక కార్యాచరణ తీసుకుంటే తప్ప ప్రభుత్వం దిగి వచ్చే పరిస్థితి లేదు. వాళ్ళు ఎన్నిసార్లు వాళ్ళు ఒక్కొక్కరు ఎంత లగ్జరీగా చేస్తున్నారో, వాళ్ళ పెన్షన్ ఆగిందే, వాళ్ళ అవసరాలు ఏమన్నా ఆగినవే?
ఎన్నిసార్లు ఎమ్మెల్యే అయితే అన్నిసార్లు పెన్షన్, సార్లు దిగిపోతే అన్నిసార్లు.
పెన్షన్ వస్తుంది. నువ్వు మంత్రి ఉంటే నీ హంగామా ఏంది, నీవేంది, నీ చుట్టేంది, నీకు నీది ఏదన్నా ఆగుతుంది మెడికల్ బిల్లు, పోతుండవు పోయి టెస్ట్ చేసుకొని వస్తున్నావు డైరెక్ట్ నిమ్స్లో అపోలోలో డైరెక్ట్ నీ నుంచి రాసిస్తున్నావు. ఏముంది మరి? ఉద్యోగ సంఘ ఉద్యోగస్తుడు అనారోగ్యానికి గురైతే ఎట్లా పోవాలి? అదొకటి చాలా ఊకదుంపడు ఉపన్యాసాలు ఇచ్చి ప్రభుత్వం మొత్తం మోసం చేసింది ఉపాధ్యాయులు. ఉపాధ్యాయుల నిజం కూడా చాలా మంది కాంగ్రెస్ సపోర్ట్ చేసి, మీకు మేము చెప్పకం కాదు, పోస్టల్ బ్యాలెట్లనే తెలుసు.
రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి. ఈ ఉద్యోగస్తుల వేట ఏమైనా ఎలక్షన్స్ పైన ఉంటుందా?
పడుతుందండి. అందరం ఊర్లో ఉన్న వాళ్ళం, ఊర్లో చదువు చెప్పినాం. అప్పుడంటే కాంగ్రెస్కి ఏమన్నా తప్పు జరిగింది మీరు చూసుకోండి అంటే ఉద్యోగునికి ఉపాధ్యాయునికి చాలా భేదం ఉంటుంది. ఇప్పుడు మా శిష్యులు ఎంతో మంది మండల ప్రెసిడెంట్లు అయినరు, జడ్పీటీసీలు అయినరు, సర్పంచ్లు అయినరు. మేమే నేర్పినాం ఉపన్యాసం ఎట్లా ఇవ్వాలి. మేమంటే వద్దురా మీరు, మేము 10 ఊర్లో పని చేసినాం, 10 ఊర్లో మా ఇన్ఫ్లుయెన్స్ ఉండదా?
ఉంటుంది తప్పకుండా. సర్పంచ్లు అయి ఉంటారు, వేరే వేరే
ఎవరైనా ఉంటారు. మాకు పిల్లలు టచ్లో ఉండే పిల్లలు కూడా ఉన్నారు ఇప్పటికీ. ఎవరికి వేయాలి ఏమి వేయాలని అడిగినప్పుడు వద్దురా కాంగ్రెస్ కేసు చాలా ఇబ్బంది పడతారు, ఏం డెవలప్ లేదు, ఉత్తగా మూకదుంపుడు ఉపన్యాసాలు ఉండవని చెప్తాం. ఎఫెక్ట్ కంపల్సరీ పడతారు. రేపు జుబ్లీహిల్స్ ఎలక్షన్లో కూడా ఇబ్బంది పడతారు. మేము ఒక గ్రూపు ఎంప్లాయీస్ తయారై తిరుగుతాం, ఒక 100 మందిని రిటైర్డ్ బెనిఫిట్స్ రాలేదు వీళ్ళు ఏం చేస్తారు అని. వీళ్ళు హామీ ఇచ్చేటప్పుడు తెలియదా ఇంతమంది రిటైర్డ్ అవుతాం ఇన్ని బెనిఫిట్స్ ఇవ్వాలని?
10,000 కోట్లు అంటే చాలా దారుణం కదా సార్.
10,000 కోట్లు మీరు ఎంతమంది అంటున్నారు కానీ 10,000 కోట్లు ఈజీగా అవుతామండి. నువ్వు లిస్టు తెస్తే లిస్టు బట్టి యావరేజ్లో 30 లక్షలు వేసినా కూడా ఎన్ని వేలు అయినరు లెక్కేయండి, 5,000 అనుకోండి, ఎన్ని వేలకు?
ఒక రిటైర్డ్ ఉద్యోగిగా ఫైనల్గా మీ సంఘాలకు, మీ టీచర్స్ యూనియన్ సంఘాలకు ఏమని చెప్తారు?
సంఘాలు మొత్తం తగ్గియాలి. భార్యాభర్త ఉంటే ఒక సంఘం, అన్న తమ్ముడు ఉంటే ఒక సంఘం ఉండి విద్యను నిర్వీర్యం చేస్తున్నారు. సూచన ఇప్పుడు దక్షుడు లేని ఇల్లు అంటారు, యజమాని లేని ఇల్లు ఎట్లుంటుంది? ఉద్యోగ సంఘాలు కూడా అంతే. 100 మంది ఉంటే ఎవరితోటి మాట్లాడతాను నేను అంటాడు వాడు.
అంతే, ప్రభుత్వం కూడా అదే అంటారు.
పరిపాలకునికి ఈజీ అవుతుంది. మేము చేయలేకుంటే తెలంగాణ కాదు, తెలంగాణ పేరు మీద అయిన సంఘాలన్నీ కూడా బ్యాన్ కావాలి. మేము అట్లే బంద్ చేసినామండి. ఉద్యమం అంటే చాలా ఉద్యమం చేసినాం మేము, చాలా ఉద్యమం మామూలు కాదు.
తెలంగాణ కోసం ఉద్యమం చేసిన
ఎన్నడూ మీద పిలిపిస్తే బంధు పెట్టించినాం పిల్లలను. వీళ్ళు ఈడ టీవీలలో మాట్లాడి ఈడ మాట్లాడినోడు ఉద్యమం చేయలే. ఒక ఊర్లో ఒక 200 మందిని 300 మంది పిల్లలను రోడ్డు మీదకి తీసుకొచ్చి ర్యాలీలు చేపిస్తేనే తెలిసింది తెలంగాణ అంటే వస్తే ఏం బాగుపడతాము ఏమవుతాము అనేది. వీళ్ళేనో ఉద్యోగ సంఘాలు, గస్టెడ్ ఆఫీసర్స్, ఎన్జిఓ చేస్తే రాలేదు అది. వాళ్ళు టీవీ ముందల మెయిన్ ఛానళ్ళ ముందల మాట్లాడడానికి వచ్చినాం. మేము రూరల్లో పబ్లిక్ నూక్ అండ్ కార్నర్లో తెలిసింది అంటే కేవలం ఉపాధ్యాయులే.
కేంద్రం దాకా మీ ఫైర్ పోయింది అక్కడ వరకు.
కింద గ్రౌండ్లో ఎన్ని ర్యాలీలు చేయించినాం, బడి స్టార్ట్ అయ్యే ముందలన్నా బడి ఇడిచే ముందలన్నా ర్యాలీ చేయించాం. ఏ కాల్ పిలిపించినా పిల్లలలో ఉత్సాహాన్ని నింపినాం, పేరెంట్లు పిలిచి తెలంగాణ వస్తే ఇట్లా ఉంటుంది అని చెప్పి ఒప్పించాం.
కానీ తెలంగాణ వచ్చాక మీకు ప్రయోజనం లేదు.
తెలంగాణ వచ్చి ఇబ్బంది పడు వీళ్ళు లీడర్స్ కొట్లాడుకోవడమే సరిపోయింది.
అంటే లీడర్స్ ప్రయోజనాల కోసమే ఇప్పుడు పార్టీ యూనియన్లు ఉన్నాయి.
ఇప్పుడు ఏమన్నంటే ఆయన అట్లా చేసిపోయిండు అని వీళ్ళు అంటున్నారు, వీళ్ళు అట్లా చేసిపోయినా ఇది మంచి పద్ధతి కాదు. ఒకసారి ఆలోచించుకునాలి వాళ్ళు, మనం ఏం చేసినాము, ఎందుకు ఇట్లా చేస్తున్నాము అని. కానీ కాంగ్రెస్ మాత్రం చాలా భ్రష్టు పట్టించింది. ఎన్నో ఊకదుంపడు ఉపన్యాసాలు ఇచ్చిండ్రు, మేము అన్ని చేస్తామన్నారు, కానీ ఏదో అనుకుంటున్నారు, ఏమీ చేయలేదు. ఊర్లోకి పోయే ముఖం కూడా లేదు వాళ్ళకి.
ఓకే సార్, ధన్యవాదాలు. మా స్టూడియోకి వచ్చి మీరు మీ సమస్యలపైన ప్రభుత్వానికి అండ్ ప్రజలకు తెలిసేటట్టు మాట్లాడినందుకు. అయితే రిటైర్డ్ ఉద్యోగస్తులు ఏదైతే వాళ్ళ జీవితకాలం సర్వీస్ చేసి మాకు ఈరోజు మాకు ఇంత అమౌంట్ అందుతుంది, మాకు ఇంత సహాయం అందుతుంది అనుకున్నప్పుడు, సహాయం కూడా కాదు, అది మేము చేసిన పనికి మాకు ఇచ్చే ప్రోత్సాహం అందుతుంది అని అనుకున్నప్పుడు ఆ ప్రోత్సాహం మాకు అందట్లేదు.
ప్రోత్సాహం.
దాంతో పైగా మా కుటుంబంలో కూడా మాకు విలువ లేకుండా అవుతుందని చెప్పేసి ఆయన ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీనిపై ప్రభుత్వం ఎంబటనే స్పందించాలని చెప్పేసి మా gr vidhata news తరఫున కూడా మేము అప్పీల్ చేస్తున్నాం. నమస్తే, చూస్తూనే ఉండండి gr vidhata news.